ఇదిగోండి, chai అయితే రెడీ అయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చిక్కగా కూడా వస్తుంది. నేను చెప్పే చిన్న టిప్ని అయితే ఫాలో చేయండి. ఛానల్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. సూపర్గా ఉంది టేస్ట్ మాత్రం. ఇదిగోండి చూడండి ఎంత చిక్కగా వచ్చిందో chai. హలో అండి, హాయ్. ఈరోజు అయితే నేనైతే chai ఏ విధంగా పెడతానో చూపిస్తాను. మనం మామూలుగా అందరి ఇళ్ళలో chai పెట్టుకునే అలవాటు అయితే ఉంది, కానీ దాన్నే వెరైటీగా ఈరోజు అయితే చూపిస్తాను నేను. చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది, చిక్కగా ఉంటుంది. మనకు ఏదన్నా సర్ది అయినా కానీ, గొంతు నొప్పి అయినా కానీ ఈ విధంగా chai పెట్టుకొని తాగితే మాత్రం అది అనేది తొందరగా మానిపోతుంది. స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ అయితే అంటి పెట్టుకొని చిన్న గిన్నె అయితే పెట్టుకున్నాను. అందులో ఫస్ట్ మనకి చాయ్కి సరిపోను వాటర్ అయితే పోసుకున్నాను. చిన్న రోట్లో ఒక అల్లం గడ్డ అయితే దంచుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా దంచుకొని ఆ వాటర్లో అయితే వేసి మరగబెట్టాలి. దాంతోపాటు ఒక 5-6 యాలక్కాయలు అయితే తీసుకున్నాను. వాటిని కూడా దంచుకున్నాను. రోట్లో అయితే దంచి అదే అల్లం వేసిన దాంట్లో అయితే వేసాను. ఇందులో కాస్త చాపత్త, మనకు ఎలాగో తెలుసు కదా చాయ్కి ఎంత సరిపోని చాపత్త వేసుకుంటామో. ఇలా బాగా మరగాలి. ఈ చాపత్త అనేది, అల్లం అనేది, యాలక్కాయలు అనేది చాలా అంటే చాలాసేపు మరగబెట్టాలి. అప్పుడే chai అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే అందులోకైతే పాలైతే పోస్తున్నాను. దానికి సరిపడా చక్కెర అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మరగబెట్టుకోవాలి. chai అనేది ఎంతసేపు మరగబెడితే అంత టేస్ట్ అనేది వస్తుంది. తక్కువసేపు మరిగితే chai అనేది టేస్ట్ అనేది రాదు. మరగడంలోనే chai అనేది టేస్ట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన విధంగా మీరైతే ఒకసారి ఈ విధంగా పెట్టుకొని అయితే చూడండి. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో తర్వాత కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఛానల్ని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.